Welcome to Crime nine News. నా పేరు సుమలత. అనంతపురం జిల్లా రాయదుర్గంలో సంచలన సంఘటన. వైద్యం చేస్తున్న ప్రైవేట్ సెక్యూరిటీ గార్డు. దేశంలో ఎక్కడా జరగని విచిత్ర సంఘటన. సాక్షాత్తు ఆరోగ్య శాఖ మంత్రి జిల్లాలోనే దారుణం. డాక్టర్ అవతారమెత్తి రోగులకు చికిత్స చేస్తున్న సెక్యూరిటీ గార్డు పట్టించుకోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. ఇదెక్కడ చోద్యం? ఆ ఆసుపత్రిలో వైద్యులు లేరా అంటున్న రోగులు. రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది డాక్టర్ నిర్లక్ష్యానికి నిదర్శనం ఆరోపిస్తున్న రోగులు. సొంత క్లినిక్ వైపు మక్కువ చూపుతున్న డాక్టర్లు. ప్రభుత్వ వైద్యం గాలికొదిలేసి అధికారులకు ఫిర్యాదు చేసిన చర్యలు శూన్యం. గత కొద్ది రోజులుగా వైద్యశాలలకు రాని డాక్టర్లు, నర్సులు. రాయదుర్గం ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతున్న డాక్టర్లు, నర్సుల నిర్లక్ష్యం. ప్రభుత్వం పరువు తీస్తున్న వైద్య సిబ్బంది తక్షణమే చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు.
ఆసుపత్రిలో జరుగుతున్నటువంటి విషయాలు ప్రజలు అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంట్రాక్ట్ వర్కర్స్, అదేవిధంగా వాచ్మెన్ వర్కర్స్తోనే ఈరోజు సెలైన్లు, అదేవిధంగా ఇంజెక్షన్స్, అదేవిధంగా ఆక్సిజన్ సంబంధించినటువంటివన్నీ ఏదైతే పేషెంట్లకు సంబంధించినటువంటి డాక్టర్లు కానీ, నర్సులు కానీ, హెడ్ నర్సులు కానీ చూడాల్సినటువంటి పరిస్థితి ఈ రాయదుర్గం ప్రభుత్వ హాస్పిటల్లో ఎక్కడ కనబడలేదు. ఎందుకంటే ఇక్కడ పని చేస్తుండేదంతా ఏదైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ ఏదైతే ఉన్నారో ఆ వర్కర్స్ దగ్గర ఈరోజు పని చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ సంబంధించినటువంటి ఒక వర్కరు ఈ హాస్పిటల్కి అంతా సూపరింటెండెంట్గా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. తక్షణమే ఏదైతే వైద్య అధికారులు ఉన్నారో తక్షణమే రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రి పైన తక్షణమే విచారణ జరిపి, అదేవిధంగా రాయదుర్గంలో ఉన్నటువంటి పేషెంట్లకు అనుగుణంగా డాక్టర్లు కూడా ఎప్పటికప్పుడు నిర్లక్ష్యం వేయించకుండా వాళ్ళ ప్రైవేట్ క్లినిక్ల్లో మాత్రమే ఈరోజు రాయదుర్గంలో వాళ్ళ పేర్లు వినపడుతున్నాయి. కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏమాత్రం కూడా చిత్తశుద్ధితో వాళ్ళు పనిచేయలేనటువంటి పరిస్థితి. ఈరోజు మొన్నటికి మొన్న రాత్రి రోజు ఓ రోజు నేనే వచ్చి స్వయంగా ఒక పేషెంట్ సంబంధించినటువంటి ఆ మత్తు ఇంజక్షన్ కూడా లేనటువంటి పరిస్థితి. ఆ మత్తు ఇంజక్షన్ కూడా బయట తీసుకురమ్మని చెప్పి కంపౌండర్లు ఆ క్లినిక్ క్లీన్ చేసే వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అప్పటికప్పుడు వచ్చి అరిస్తే అప్పుడు డాక్టర్లు అదేవిధంగా నర్సులు స్పందించి అప్పుడు లోపల నుంచి మత్తు ఇంజక్షన్ తీసుకు అంటే జనాలతోనే ఇప్పటికీ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం సంబంధించినటువంటి మెడికల్స్ అన్ని బయట అమ్ముకొని తిన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలతో నుంచి తెప్పించుకుంటున్నారంటే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన మెడికల్ కిట్స్ ఎక్కడ పోయినాయని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. తక్షణమే ఏదైతే ఈ వైద్య అధికారులపైన చర్యలు చేపట్టాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఉన్నటువంటి ఒక ప్రైవేట్ అంబులెన్స్ సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లతో స్వయాన కుమ్మత్తి కుంభకోణంలో వ్యవహారంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైనా చిన్న గాయానికి కూడా ఈరోజు బళ్ళారికి కానీ అనంతపురికి కానీ రెఫర్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే రోగులతో ఈరోజు రాయదుర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ డాక్టర్లు రోగులతో చెలగాటమాడుతున్నారు. ఏదైతే ఈరోజు ఈ నియోజకవర్గం ఉందో, ఈ నియోజకవర్గం బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నియోజకవర్గం. అందులో ఆ కరువు జిల్లాలోన అత్యంత కరువు నియోజకవర్గం సంబంధించినటువంటి అనేక మండలాలు ఉన్నాయి. అనేక మండలాల నుంచి, గ్రామాల నుంచి వచ్చినటువంటి పేషెంట్లకు కానీ ఏ మాత్రం కూడా ఈ వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వైద్య అధికారులు చిత్తశుద్ధితో పనిచేయడం లేదని చెప్పి తెలియజేస్తున్నాం. తక్షణమే ఏదైతే జిల్లా వైద్యాధికారులు ఉన్నారో తక్షణమే స్పందించి, అదేవిధంగా ఇక్కడ ఏదైతే డాక్టర్లు కాకున్నట్టుగా ఏదైతే వర్కర్లతో పనిచేస్తున్న పని వర్కర్లకి ఈరోజు డాక్టర్లు ఒత్తిడి తెప్పిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈరోజు వర్కర్లు పని చేయాలా లేకపోతే డాక్టర్లు పని చేయాలని చెప్పి మేము సూటిగా జిల్లా విద్యా వైద్య శాఖ అధికారులు గారిని అడుగుతా ఉన్నాం. తక్షణమే స్పందించకపోతే అవసరమైతే జిల్లా వైద్య శాఖ కార్యాలయానికి కూడా ముట్టడికి పిలుపునిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నియోజకవర్గంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యులు చేయవలసిన పనిని గౌరవనీయులైన వైద్యులు సూపరింటెండెంట్ మేడం గారు ఉన్నారు, ఇంకో మేడం గారు ఉన్నారు. వాళ్ళు ట్రీట్మెంట్ చేయకోకున్నట్ల హాస్పిటల్లో ఉన్న సెక్యూరిటీ గార్డ్స్తో వచ్చిన పేషెంట్స్ను సెలైన్ బాటిల్స్ ఎక్కియడము, ఇంజెక్షన్స్ వేయడము, వారికి ట్రీట్మెంటు వాళ్ళ సర్వెంట్స్ సెక్యూరిటీ గార్డ్ చేయాల్సిన పనిని కాకున్నట్టు వై రోగులకు ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. వారికి ఆ రోగులకి ఏమైనా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత? ప్రైవేటు క్లినిక్లలో వైద్యం మెరుగైన వైద్యం చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో తూతూ మంత్రంగా ఏదో రాసి ఏదో ట్రీట్మెంట్ చేసి పంపిస్తున్నారు. ఏదైనా రోగి ఆయన యొక్క బాధని చెప్పుకుంటే ఆయనకి అనంతపురం కానీ మన దగ్గర బళ్ళారికి కానీ రెఫర్ చేసి పంపిస్తున్నారు. ఆయనకి ఏమి కాకపోయినా మన దగ్గర ఎక్విప్మెంట్స్ లేవు, అవి లేవు, ఇక్కడ ఏదైనా.